లో ప్రజల ఆరోగ్యం పట్ల ఈ ప్రభుత్వం స్థానిక శాసనసభ్యుడిగా చిత్తశుద్ధితో వాళ్ళకి అండగా నిలబడతా ఉన్నాం. ఇవాళ అన్ని పార్కులు, అన్ని వాకింగ్ ట్రాక్లు, అలాగే గవర్నమెంట్ జిమ్లు, స్టేడియంలు అన్నిటికి కూడా మరి పూర్వ వైభోగం తీసుకొస్తా ఉన్నాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఇక్కడ గులాబీ మన దుర్గాపురం వాకర్స్ క్లబ్కి అండగా నిలబడ్డాం. ఇవాళ మళ్ళా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు పబ్లిక్ హెల్త్కి అన్ని రకాలుగా వాళ్ళలో అవేర్నెస్ తీసుకొచ్చి వాళ్ళకి అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం అండగా ఉండాలని ఆలోచన చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే లేడీస్కి ఉపయోగపడే జిమ్ ఎక్విప్మెంటు చాలామంది మరి మహిళలు పార్కులకి వచ్చేటట్టుగా వాళ్ళని ప్రోత్సహించేటట్టుగా అన్ని చోట్ల పెడుతున్నాం. కొన్ని చోట్ల ఆల్రెడీ ఉన్నాయి, లేని చోట్ల కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ గులాబ్ తోటలో పెద్ద వాకింగ్ ట్రాక్ని నేను ఆ రోజు 3 కోట్ల రూపాయలతో మంజూరు చేయించాం. తర్వాత ప్రభుత్వం వచ్చినాక నిర్లక్ష్యం చేసింది. తర్వాత కొన్ని కారణాల వల్ల అది పూర్తవల్ల ఇప్పుడు దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఎక్కడెక్కడైతే పార్కులు, జిమ్ములు, గ్రౌండ్, పబ్లిక్ స్పేసెస్ ఉన్నాయో ఇప్పుడు ఇక్కడ ఈ ప్లేస్లో షటిల్ ఆడుతూ ఉన్నారు, చక్కటి ఉపయోగంలో తీసుకొచ్చారు. అప్పుడు ఇది కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే వీళ్ళకి అండగా నిలబడటం వల్ల ఈ షటిల్ కోర్టు ఆ రోజున ఏర్పాటు చేసాం. ఇవాళ బ్రహ్మాండంగా ప్రజలకు ఉపయోగపడతాం. ఇట్లాగా ప్రజలకు ఉపయోగపడే ప్రతి పనిలో గవర్నమెంట్ స్థలాలను వినియోగిస్తాం, అన్యాక్రాంతం కాకుండా చూస్తాం. పబ్లిక్ ప్రైవేటు పార్ట్నర్షిప్తో అన్నింటిని వినియోగంలో తీసుకొస్తాం. ఈరోజు ఇక్కడ పార్కులో తుకారాం గారిని మరి ఒక దాత ఆర్ఓ వాటర్ ప్లాంట్ని వాళ్ళ భార్య పేరు మీద ఇచ్చారు. అలాగా అందరూ కూడా ముందుకు రావాలి. ఇటు గవర్నమెంట్ చేయూతనిస్తున్న దాంతో పాటు ప్రైవేట్ వ్యక్తులు కూడా ముందుకు వస్తే అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తానికి బాగుంటుంది. అన్నీ గవర్నమెంట్ చేయాలని కాకుండా ఇలాంటి ముందుకొచ్చే వాళ్ళని ఇంకా ప్రోత్సహిస్తాం. ఖచ్చితంగా అన్ని రకాలుగా ప్రజల ఆరోగ్యమే ప్రథమ విధిగా ముందుకెళ్తామని తెలియజేస్తాం.